Hi friends, welcome to my channel. Jyotsna తన కన్న కూతురు కాదు అని దాసుని మరోసారి కలవడానికి వెళ్ళిన దశరథకు ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సరేండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక జోష్నను పెళ్లికైతే ఒప్పిస్తారు. పెళ్లి చేసుకుంటానని ఆస్తి కోసం ఒప్పుకుంటుంది జోష్ణ. కానీ తన స్నేహితుడు గౌతమ్తో ఒకసారి మాట్లాడాలని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తుంది. ఈలోగా గౌతమ్ చెడ్డవాడన్న విషయం అయితే దీపకు తెలుస్తుంది. జోష్నకి సంబంధమని, అలాగే తను జోష్ణ స్నేహితుడన్న విషయం తెలియకపోయినా కూడా గౌతమ్ బుద్ధి గురించి తెలుసుకుని అక్కడి నుంచి దీప ఏ సపోర్ట్ చేయలేని పరిస్థితిలో వెళ్ళిపోతుంది. గౌతమ్ దగ్గరకు వచ్చిన జోష్ణ, నా గురించి అన్నీ తెలుసు, నిన్ను ఎన్నోసార్లు నేను వద్దు అన్నాను, కానీ ఇప్పుడు మా వాళ్ళ ద్వారాగా ట్రై చేయడానికి వచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, మరేం చేయమంటావు, నిన్ను నేను ప్రేమించాను, నిన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం అసలు నా విషయంలో ఎక్కడా కూడా జాలి చూపించలేదు. మీ బావ వేరే పెళ్లి చేసేసుకున్నాడు, అలాంటప్పుడు మరి నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా. మీ వాళ్ళు పెళ్లి గురించి వెతుకుతున్న సమయంలోనే నేను మీ వాళ్ళని సంప్రదించాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమించానని చెప్పేసి గౌతమ్ అనడం అయితే జరుగుతుంది. వీడిని బక్రాలా వాడుకోవచ్చు అని చెప్పేసి పెళ్ళైన తర్వాత వదిలేసి వాళ్ళ బావను పెళ్లి చేసుకోవాలన్న జోష్ణ స్వార్థంతో జోష్ను కూడా పెళ్లి కొప్పేసుకుంటుంది. దాంతో ఇంటికి వచ్చి ఇలా నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పడంతో జోష్ణ ఉద్దేశం ఏంటో దశరథకు అస్సలు అర్థం కాదు. దశరథ షాక్ అయిపోతాడు. జోష్ణ మనస్తత్వం ఏంటో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉండిపోతాడు దశరథ అయితే. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, జోష్ణ ఇంత సడన్ గా పెళ్లి కొప్పుకోవడం ఏంటి, అసలు జోష్ణ నిజంగానే పెళ్లి కొప్పుకుందా, దీని వెనకాల కూడా ఏదైనా చిన్న ప్లాన్ ఉందా, నాకు అసలు అర్థం కావడం లేదని చెప్పేసి దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి, కూతురు పెళ్లి కొప్పుకుంటే సంబరపడాల్సింది పోయి ఆలోచిస్తున్నారేంటి, ఏంటి డాట్కి ఏమైనా అనుమానం వచ్చిందా అని జోష్ణ అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత లేదు సంతోషంగానే ఉందని చెప్పేసి అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఎవరి మటుకు వాళ్ళు. జోష్ణ నిజంగా చాలా చాలా మంచి పని చేసావు, నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవేమని చెప్పి నేను చాలా కంగారు పడ్డాను. ఏం చేయమంటావు గ్రాని, ఆస్తంతా వాళ్ళ వారసురాల పేరు మీదే ఉంది, ఏమో రేపొద్దున భవిష్యత్తులో వారసురాలు కనుక వచ్చేసిందంటే ఇక నాకు ఆస్తి ఉండదు, అటు బావ ఉండడు అన్నట్టుగా రోడ్డును పడాల్సి వస్తుంది మనిద్దరం. అందుకని పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుంది కదా, అప్పుడు నాకు నచ్చినట్టు నేను చేసుకోవచ్చు అని చెప్పేసి ప్లాను అయితే నానమ్మ మనవరాలు వేసుకుంటారు. అనుకున్నట్టుగానే ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటారు.
శివనారాయణ చాలా సంతోషంగా తన స్నేహితులందరికీ మా మనవరాలు పెళ్లి ఒప్పుకుందిరా, మా మనవరాలకి త్వరలోనే పెళ్లి చేయబోతున్నామని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాడు. ఇటు సుమిత్ర కూడా జోష్ణ నేను చెప్పిన మాట వింటుందంటే మీరు నమ్మలేదు కదా, జోష్ణ మొండిదే కానీ మంచిదే, జోష్ణ మనల్ని అర్థం చేసుకుంటుంది, అందుకే ఈ పెళ్లికి ఒప్పుకుంది. తనని ఇక మనం ఏ విషయంలోనూ నొప్పించకూడదు, మన కోసం తన జీవితాన్నే ఇక ఇవ్వడానికి సిద్ధపడింది. ఎందుకంటే కార్తీక్ నది చిన్నప్పటి నుంచి ఇష్టపడింది, దాని బాధలో కూడా న్యాయం ఉంది. కానీ ఏం చేద్దాం, పరిస్థితులు కాలం అనుకూలంగా లేవు. ఆ భగవంతుడు ఎవరికి ఎవరిని రాస్తాడన్నది ముందుగానే రాసి పెట్టుంటుంది. గౌతమ్కి జోష్నని, కార్తీక్కి దీపని రాసి పెట్టున్నట్టున్నాడు, అందుకే ఇలా జరిగిందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. సుమిత్ర అలా అంటూ ఉండగానే సుమిత్ర చాలా సంతోషపడుతుంది. కానీ ఈ సంతోషం ఎంతో కాలం నిలవదేమో అనిపిస్తుంది. జోష్ణ ఏ ప్లాను లేకుండా ఈ పెళ్లికింత త్వరగా ఒప్పుకోదు. దాసు అసలు స్పృహలోకి వచ్చి పూర్తి నిజం చెప్తే తప్ప అసలు స్టెప్ ఏంటన్నది తీసుకోలేను, ఎవరి ముందు నిజాన్ని బయటపెట్టలేనని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. దశరథ లోపల డాక్టర్కి కాల్ చేస్తాడు. హీరా, మా తమ్ముడి పరిస్థితి ఎలా ఉంది? తను ఎప్పుడు స్పృహలోకి పూర్తిగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? అసలు వాడి ఆరోగ్య కండిషన్ ఏంట్రా? నాకేమీ అర్థం కావడం లేదు, చెప్పరా, ఇక్కడ సమస్యలు పెరిగిపోతున్నాయి. ఏంట్రా సమస్యలేంట్రా? సరే అదంతా నీకు తర్వాత చెప్తాను, అసలు వాడి కండిషన్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి చెప్తాను, తన కండిషన్ అంతా బాగుంది, తనకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, కాకపోతే తను డిస్టర్బ్ అవుతున్నాడు. ఏంటంటే తన మైండ్ ఒక క్షణం పనిచేస్తుంది, తనకు అంతా గుర్తుకొస్తుంది, కానీ మరు క్షణంలో తను డిస్టర్బ్ అయిపోయి ఇక మళ్ళీ మామూలు స్థితిలోకి వచ్చేస్తున్నాడు. అందుకనే ఆలోచించాల్సి వస్తుంది. ట్రీట్మెంట్ అయితే కరెక్ట్గానే అందుతుందిరా, త్వరలోనే స్పృహలోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈలోగా తను రాసే రాతల ద్వారాగా, తను చేసే చేష్టల ద్వారాగా ఏదో చెప్పాలనుకుంటున్నాడు, తను ఏదో నిజాన్ని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది చెప్పలేక తనలో తను సతమతమవుతూ అది మైండ్కి స్ట్రెస్ తీసుకోవడం వల్ల తన కండిషన్ అలా అయిపోతుందని. కాకపోతే ఏదైనా ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటే తను రాతపూర్వకంగా రాస్తున్నాడు కాబట్టి ఏదో ఒక రోజున తప్పకుండా ఆ పేపర్ అనేది మీ కంట పడుతుందని నాకు అనిపిస్తుంది. ఆ నిజం పూర్తిగా తెలిసిపోయిన రోజున ఇక నీ తమ్ముడు కూడా పూర్తి స్పృహలోకి వచ్చేస్తాడని నా మనసుకి ఎందుకు అనిపిస్తుందని చెప్పేసి ఒకసారి నువ్వు వెళ్ళి కలిసి చూడు, అప్పుడు కండిషన్ అంటే మరోసారి నీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి తన స్నేహితుడు డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పడంతో ఇక సరే అయితే ఒకసారి వెళ్తాను నేను, ఒకసారి వెళ్ళి కలిసి వస్తానని చెప్పేసి ఇక అక్కడి నుంచి బయలుదేరి తన తమ్ముడు దగ్గరికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇలాగా దశరథ దగ్గరికి శివనారాయణ వచ్చి, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? కూతురు పెళ్లి చేసుకుంటానని ఒప్పుకునేసరికి నీకు చాలా సంబరంగా ఉన్నట్టుందే అని చెప్పేసి అంటూ ఉండిగానే, మరి అంతే కదా నాన్న, ఇన్ని రోజులకి జోష్ణ పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంది, ఇంతకన్నా ఆనందం ఏముంది, జోష్ణ పెళ్లి త్వరలోనే చేసేస్తే మనకి కూడా సంతోషంగా ఉంటుందని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది. ఇక ఇలా జరుగుతూ ఉండగానే ఇక సరే నాన్న బయటకు వెళ్తున్నాను, ముఖ్యమైన పని ఉందని చెప్పేసి దశరథ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన దశరథ దాసుని కలవడానికి దాసు దగ్గరికి అయితే వస్తాడు. ఏంట్రా నాన్న కండిషన్ ఎలా ఉంది, అప్పటికిప్పటికి ఏదైనా ఇంప్రూవ్ కనిపిస్తుందా అని చెప్పేసి అంటూ ఉండగానే ఏమీ లేదు పెదనాన్న, వారసురాలు వారసురాలు అంటాడు. ఆ వారసురాలు ఏంటి ఎవరంటే ఏం చెప్పడు. ఒక క్షణం స్పృహలోకి వచ్చి తెలివిగా మాట్లాడతాడు, మరుక్షణం స్పృహ కోల్పోయి ఇక తను డిస్టర్బ్ అయిపోతున్నాడు. వారసురాలు ఏంటో అసలు ఈ కథ ఏంటో ఆస్తి ఏంటో నాకేం అర్థం కావడం లేదు. మీ ఆస్తి విషయంలో మేమేదో డిస్కస్ చేసుకుంటూ ఉంటే ఆ వారసురాలకు అన్యాయం జరగడానికి లేదు అంటూ గబగబా లేచి ఇక రాబోతూ ఉండగానే ఎవరో బయట టపాసులు పేలుస్తే ఆ సౌండ్కి మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ యథావిధిగా మామూలు స్థితికి వచ్చేసారని చెప్పేసి కాశీ అయితే చెప్పడం జరుగుతుంది. అలా కాశీ ఎప్పుడైతే చెప్తాడో మొత్తం మీద ఏదో ఉంది, జోష్ణ విషయంలో ఏదో పెద్ద సీక్రెట్ ఉంది, ఆస్తి విషయంలో కూడా దాసు రియాక్ట్ అయ్యాడంటే అని చెప్పేసి ఒకసారి నాన్నని కలిసి వస్తారని చెప్పేసి లోపలికైతే వెళ్తాడు. ఇక దశరథ అయితే ఏంట్రా ఎప్పటికీ నువ్వు పూర్తి స్పృహలోకి వస్తావు, ఎప్పటికీ నాకు నిజం చెప్తావు, ఈలోగా అక్కడ ఏదేదో జరిగిపోతుంది, నాకైతే ఏం అర్థం కావడం లేదు దశరథ ఇక తన తమ్ముడితో అంటూ ఉంటాడు. చెప్పురా దాసు, నీ మనసులో ఏముంది, అసలు నువ్వు దాచిపెట్టిన అంత పెద్ద సీక్రెట్ ఏంటి, నీకు తెలిసిన నిజమేంటి చెప్పరా. నా మనసు మనసులో ఉండడం లేదు, చుట్టూ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉంది, అందుకే చెప్పరా అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. ఇలా అంటూ ఉండగానే ప్రస్తుతానికి ఏం గుర్తులేని అయోమయం పరిస్థితిలో ఉన్న దాస్ అయితే తన అన్నయ్యని చూస్తూ ఉండిపోతాడు. ఇక అలా చూస్తూ ఉండిపోగానే నీలోగా వీడు ఇంకా ఏమీ చెప్పే పరిస్థితిలో లేడు, ఏం చేయాలి, రోజులు గడిచిపోతున్నాయి, అక్కడ ఏదేదో జరిగిపోతుంది, ఈ నిజం ఏంటో తెలిస్తే తప్ప జరగకుండా కొన్ని కొన్ని సంఘటనలు ఆపడానికి ఉంటుంది. ఏదైనా ముందుకు వెళ్ళాలి అన్నా వెనక్కి రావాలన్నా దాసు పూర్తి స్పృహలోకి వచ్చి నిజం చెప్పాల్సిందే అని చెప్పేసి దశరథ అనుకుంటూ అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈలోగా ఒక పేపర్ ఎగిరి వచ్చి ఇక దాసు దాసు మీద నుంచి దశరథ మీదకి వస్తుంది. అలా వచ్చేసరికి ఆ పేపర్ చూసి షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. ఇక దశరథ అయితే ఆ పేపర్లో ఏముంది అని చెప్పేసి చదువుతూ ఉంటాడు. ఈలోగా ఇక గబగబా అక్కడి నుంచి కాశీ అలాగే స్వప్న కూడా వస్తారు. పెదనాన్న అని చెప్పేసి ఆ పేపర్ తీసుకుని చదువుతూ ఉంటాడు కాశీ. అలాగే స్వప్న కూడా తీసుకుంటుంది. ఇంత అన్యాయమా, ఇంత పెద్ద ద్రోహమా, అదే నాకు అర్థం కావడం లేదు. అంటే దాసి కూతుర్ని తీసుకొచ్చి పిన్ని నా కూతురుగా పెంచింది, నా కూతుర్ని విసిరేసి చంపాలని చూసుకుంది. ఇన్ని ఇవన్నీ చెప్పాలని వీడు ప్రయత్నిస్తే వీడిని వీడి కూతురే చంపాలి అనుకుంది. ఇంతటి దుర్మార్గము ఎక్కడైనా ఉంటుందా? ఇంతటి అన్యాయం ఎక్కడైనా జరుగుతుందా?
చంపేస్తాను వాళ్ళని. లేదు పెదనాన్న, ఆవేశపడకండి. ఆవేశపడితే ఇప్పుడు అందరికీ నష్టం కలుగుతుంది. ఆలోచించి వాళ్లకు బుద్ధి చెప్పండి. జోష్ణ మా అక్క అయినప్పటికీ కూడా దీపక్కకి అన్యాయం చేసిన జోష్నకు కానీ అలాగే మా నాన్నమ్మ పారిజాత కానీ శిక్ష పడాల్సిందే. వాళ్ళు మాత్రం చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళని విడిచిపెట్టొద్దు. అలా అని ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దు. వాళ్లకు బుద్ధి చెప్పి మీ కూతుర్ని మీరు, అదే మా అక్క దీపని గర్వంగా ఇంటికి తీసుకువెళ్ళండి. ముందు ముఖ్యంగా వాళ్ళకు బుద్ధి చెప్పాలి అని చెప్పేసి కాశీ స్వప్న అంటూ ఉంటారు. వారసురాలి పేరు మీద ఆస్తి రాయడం, అలాగే వారసురాలే దీప అవడం, ఇదంతా కూడా స్వప్నకి చాలా ఆశ్చర్యకరమైన విషయంలా కనిపిస్తుంది. ఇక నిజం తెలుసుకున్న దశరథ ఆగ మేఘాలతో వాళ్ళ అంతు చూడాలని నిర్ణయం అయితే తీసుకుంటాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.